Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ ఆలుతో స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్స్ టైంలో చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, తయారీ విధానం చూద్దాం. ఒక ఆలు తీసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఆలుని ఇలా తురుముకోవాలండి. చూడండి, ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. 1 కప్పు నీళ్ళు వేసుకోవాలండి. హాఫ్ కప్పు శనగపిండికి 1 కప్పు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇది ఉడికించుకోవాలి. ఇది ఇలా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత తురిమి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు ఇలాంటి కేక్ మోల్డ్ ఉంటే తీసుకోవాలి. ఇది లేదంటే ఒక ప్లేట్ తీసుకోవచ్చండి. ఆ ప్లేట్కి నూనె రుద్ది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించిన శనగపిండి ఇందులో వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అరగంట తర్వాత ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న పీసుల్ని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడి చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకోవాలి. ఆలుతో స్నాక్ రెడీ అయిపోయిందండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినడానికి చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.